తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ వికారాబాద్ పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. గురువారం ముందుగా వికారాబాద్ జిల్లా గ్రంథాలయ ప్రాంగణంలో టీయూఎఫ్ఐడిసి నిధులు 60 కోట్లతో సీసీ రోడ్లు, పార్కులు, వివిధ అభివృద్ధి పనులు శిలాఫలక శంకుస్థాపనలు చేశారు. రామయ్యగూడ ఎంఐజీలో అమృత్ 2.0 పథకం కింద నీటి సరఫరా అభివృద్ధితో పనులను ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డితో కలిసి శిలాఫలక శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వికారాబాద్ పట్టణం రిక్షా కాలనీలో UPHC urban primary health centre నిర్మాణం శిలాఫలక శంకుస్థాపన కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా కలెక్టరేట్లో 2 నూతన అంబులెన్స్ల సేవల ప్రారంభోత్సవాన్ని కార్యక్రమంలో పాల్గొన్నారు. డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్లో 35 కంప్యూటర్స్తో పాటు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ల్యాబ్ ప్రారంభించి డిఆర్డీఓ సహకార ఇందిరమ్మ మహిళా శక్తి దుకాణం క్యాంటీన్ ప్రారంభోత్సవంలో స్పీకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎస్పీ నారాయణరెడ్డి, అదనపు collector Lingya Naik, municipal chairperson Manjula Ramesh, Congress BJP నాయకులు పాల్గొన్నారు.
ధనం మహాపుణ్యం పవిత్రం పాపనాశనం ఆపదాహరతి నిత్యం లక్ష్మీర్వర్ధతి సంపదాం అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు శ్రీమన్మహామంగళమూర్తయే నమః. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ విఘ్నరాజగణాధిపः ధూమ్రకేతుర్నాశపాలచంద్రో గజాననः ద్వాదశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా ఆవాహిత దేవతాభ్యో నమః. ధ్యాయామి సమర్పయామి. ఆవాహిత దేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణ పరిమళ సుగంధద్రవ్యాణి సమర్పయామి. ఆవాహిత దేవతాభ్యో నమః. పూజార్థే పుష్పాణి సమర్పయామి. ఆవాహితేద్యం ఆవాహిత దేవతాభ్యో నమః. విశ్వకర్మ దేవతాభ్యో నమః.
మెల్ల మెల్ల.
ఫలనీర్యాఫల పుష్పాయార్చ పుష్పణే బృహస్పతి ప్రసూతాస్థానో పంచన్త్వగుంహసః.
రైట్. అక్కడిది కూడా. ఇప్పుడు ఇట్లా రావండి, అందరు వస్తారు చూడు.
కొందరు అక్కడ, కొందరు ఇక్కడ.
అందరినీ కవర్ చేయండి.
వెంకటన్న.
మధ్యలో గ్యాప్ ఇవ్వండి, మధ్యలో గ్యాప్ ఇవ్వండి.
మీరు కొంచెం వెనక పోతే అంత మంచిది. మీరు సెటప్ పెట్టాలండి మంచిగా ఇట్లా.
స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రకోష్టార్చనం ధ్రువంతే రాజావరుణ.
కొంచెం.
ద్రువంత ఇంద్రస్యాగ్నిస్యాం రాష్ట్రం ధారయథాం ధ్రువం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవాం ఏషేమింద్ర.
తోర్మామిడి నుంచి మేము విజిట్ చేసి అక్కడికి వెళ్ళి లాస్ట్ ఆఫ్ రేట్ అని తీసుకొచ్చాం సార్. సార్, మాకు అక్కడ 60 పడ్డది సార్. ఇక్కడ మేము 70 అట్లా అమ్మినాం సార్.
సింగపూర్ పర్యటన, మరి అదేవిధంగా దావోస్ పర్యటనలో జరిగిన కొన్ని సందర్భాలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, గౌరవనీయులు ఎస్పీ శ్రీ నారాయణ రెడ్డి గారు, మరి అదేవిధంగా గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ లింగనాయక్ గారు, మిత్రులు సుధాకర్ రెడ్డి గారు, మిత్రులు పెద్దలు కిషన్ నాయక్ గారు, పెద్దలు రామచంద్ర రెడ్డి గారు, ఆర్డీఓ వాసు గారు, వెనుక వస్తున్న చాలామంది ఆఫీసర్స్, అడిషనల్ కలెక్టర్ సుధీర్ గారు, వెనుక కూర్చున్న చాలామంది ఆఫీసర్స్, మరి అదేవిధంగా ఈరోజు పత్రికా సమావేశానికి హాజరైన పత్రికా మిత్రులు, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. బీహార్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ శ్రీ నందకిషోర్ యాదవ్ గారు 2 రోజుల ప్రిసైడింగ్ ఆఫీసర్స్ సమావేశాన్ని ఏర్పాటు చేసినారు. దానికి నేను మరి ఈ రాష్ట్ర కౌన్సిల్ అధ్యక్షులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ గారు ముగ్గురము అసెంబ్లీ స్పీకర్తో సహా మరి ఆ మీటింగ్ అటెండ్ అయినాము. ఆ మీటింగ్లో కూడా గౌరవనీయులు పార్లమెంటు స్పీకర్ ఓం బిర్లా గారు 2 రోజులు పూర్తిగా ఆ సమావేశాలన్నింటినీ అన్నింటిలో కూడా వారు ప్రెజెన్స్ ఉండి మరి మన తరఫున, మన రాష్ట్ర తరఫున నాకు మాట్లాడే అవకాశం, నాకు కానీ చైర్మన్ కానీ డిప్యూటీ చైర్మన్ కానీ మాట్లాడే అవకాశం దొరికింది. ఒకటి, ఈ ప్రజాస్వామ్య దేశంలో కూడా స్పీకర్ పాత్ర ఏంది, స్పీకర్ రాష్ట్రానికి ఏం చేయాలనే దాని మీద చర్చ జరిగింది ఒకటి. రెండు, చట్టాలు తయారు చేసేటప్పుడు ప్రభుత్వాల్లో కూడా ప్రభుత్వంతో పాటు విపక్షాలను ఏ విధంగా సర్దుబాటు చేయాలనేది దాని విషయంలో కూడా. మూడు, ఈరోజు రేపు పేదరికం భారతదేశంలో పెద్ద ఎత్తున ఉన్నది కాబట్టి దాన్ని దూరం చేయాలంటే దేశానికి రాష్ట్రానికి సలహా సూచనలు ఏమి ఇవ్వాలనే దాని మీద చర్చ జరిగింది. దాని విషయంలో కూడా గొప్పగా ముగ్గురం మాట్లాడినాము. మన రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది అక్కడ. మరి ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి విషయంలో వారు తీసుకున్న 6 గ్యారెంటీలు అనుకోండి, వారు పెట్టిన మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టో అనుకోండి, పేదల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, పేదల కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి అని అన్ని రాష్ట్రాల స్పీకర్లకు తెలిసే విధంగా మన రాష్ట్రంలో ఉన్న స్థితిగతులన్నింటినీ తెలపడం జరిగింది. అట్లనే మొన్న ఈ మధ్యలో వారం కిందట మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి మన రాష్ట్ర IT శాఖ మంత్రి, ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీ శ్రీధర్ బాబు గారు స్విట్జర్లాండ్ మరి దావోస్ పర్యటన చేసి కని విని ఎరగని రీతిలో వాళ్ళు ఎంఓయూలు చేయడం కానీ, ఫండ్స్ మొబిలైజేషన్ చేయడం కానీ పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి 1,78,000 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇది చాలా పెద్ద విషయం. మరి అదేవిధంగా మన వికారాబాద్ ప్రాంతానికి వచ్చి దావోస్ లోపల మేఘా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనంతగిరి హిల్స్ను 1000 కోట్లతోని దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఎంఓయూగా చేసుకోవడం జరిగింది. ఇది మన వికారాబాద్ ప్రాంతానికి చాలా పెద్ద పెట్టుబడులు ఇవి. మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే మన పట్టణంలో కూడా 6 ప్లేసెస్ లోపల మనం ఫౌండేషన్ స్టోన్స్ వేసుకోవడం జరిగింది. మరి దాంట్లో దగ్గర దగ్గర 80 కోట్ల రూపాయలు ఇవాళ ఫౌండేషన్ స్టోన్స్ వేసుకోవడం జరిగింది. ఇది ప్రతిపక్షాలు విమర్శించే పని కూడా పెట్టుకుంటారు. ముందే వాళ్ళకి తెలిపేది ఏంటంటే, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాళ్ళు వేసినారు, పేపర్ ఇచ్చినారు కానీ డబ్బులు ఇవ్వలేదు. మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్పీకర్ అయిన తర్వాత ఏ రాళ్ళు అయితే పేపర్లు అయితే మీరు ఇచ్చిపోయినారో వాటికి అన్నిటికీ పైసల రూపంలో మార్చి ఇవాళ 80 కోట్ల రూపాయలు వికారాబాద్ పట్టణానికి తీసుకురావడం జరిగింది. మరి ఆ 80 కోట్ల రూపాయలు వికారాబాద్లో కూడా ఒక ప్రణాళిక మున్సిపల్ చైర్మన్ గారు, మరి అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు వారికి సూచనలు ఇస్తూ కలెక్టర్ గారు ఈ 80 కోట్ల రూపాయల ప్రణాళికలు తయారు చేసి మొత్తం డీటెయిల్గా దీంట్లో ఉన్నాయి. దీని జోలికి పోకుండా నేను ఒక కాపీ మీకు అందజేస్తా. ఏ వాళ్ళ ఏ ఏ ప్రపోజల్స్ తీసుకోవడము, ఎంతెంత బడ్జెట్ పెట్టడము అనేది దీని లోపల మొత్తం ఉన్నది. అది చదివితే చాలా టైం పడుతుంది కాబట్టి మరి అట్లనే నేను రాజకీయాలు అసలు మాట్లాడద్దు నేనున్న స్థానం లోపల, కానీ అప్పుడప్పుడు కొద్దిగా మాట్లాడవలసిన అవసరం కూడా వస్తున్నది. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే ఓడిపోయి ఉన్నాడో పాపం డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, మొన్న నేను ఒక ప్రెస్ మీట్ చూశాను. వారు డైరెక్ట్గా రేవంత్ రెడ్డిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నారు. నేను ఒకటే సూచన చేయదలుచుకున్న వారికి, విమర్శించేటప్పుడు మన స్థాయి ఏంది, మనం ఏడున్నాము, మన విమర్శ ఏడదాకా ఉండాలి అనేది చూసుకొని విమర్శించాలి. ఎందుకంటే నేను మాజీ మంత్రి ఉండి కూడా నేను ఎప్పుడు కేసీఆర్ని కానీ లేకుంటే నరేంద్ర మోడీని కానీ వాళ్ళని విమర్శించే స్థాయి నాది కాదని నేను ఎప్పుడు విమర్శించలేదు. నేను ఎప్పుడు విమర్శించినా లోకల్ వికారాబాద్కు సంబంధించిన దాని మీదనే విమర్శిస్తున్నాను. మరి ఆ విధంగా రేవంత్ రెడ్డిని విమర్శించడము నాకు చాలా చాలా బాధ కలిగించింది. వారు చదువుకున్న వ్యక్తి అని పదే పదే అందరికీ చెప్తుంటాడు. మరి నా సూచన వారు పాటించాలి. ఎప్పుడు విమర్శ చేసినా, ఎప్పుడు సద్విమర్శ చేసినా, మంచి పనులు చేసినప్పుడు సద్విమర్శ చేయాలి. ఏదైనా మేము తప్పు చేస్తే విమర్శ చేయాలి. తప్పు చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే నాకు దేని మీద ఆశ లేదు, దేని మీద ఆశ లేదు. ఉన్న ఒక ఆశ మాత్రం వికారాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, వికారాబాద్ ప్రాంత ప్రజలకు ఎల్లవేళలా అండదండలుగా ఉండాలి. అంతకు మించి వేరే డబ్బులు సంపాదించాలి, భూములు సంపాదించాలి, అవినీతి చేయాలి, ఇంకోటి చేయాలి అని మాత్రము లేదు నాకు. అందుకే నేను వారితోనే ఎవరు విమర్శ చేసినా కూడా స్థాయిని మించి విమర్శలు చేయకుండా స్థాయిలో కూడా విమర్శలు చేసి సద్విమర్శలు ఉండాలి.
ఏ విమర్శ చేసినా కూడా ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడే విమర్శ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మనకు వికారాబాద్కు జిల్లా కలెక్టర్ చాలా డైనమిక్ కలెక్టర్ మనకు దొరికిండు. మన ప్రాంతం ముందే తాండూరు కానీ, వికారాబాద్ కానీ, పరిగి కానీ చాలా వెనుకబడ్డ ప్రాంతాలు, ఇవన్నీ కొడంగల్ కూడా చాలా వెనుకబడ్డ ప్రాంతాలు. మరి వీటి అభివృద్ధి లోపల వారి కృషి కూడా ఎనలేనిది. అట్లనే పోలీసు వ్యవస్థను ఎక్కడ ఏ జిల్లాలో కూడా కొద్దిగా రాజకీయ నాయకులు కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. కానీ మన దగ్గర మన ఎస్పీ గారిని మనం పిలవడం ఎందుకంటే వారు కూడా యంగ్ ఉన్నాడు, డైనామిక్ ఉన్నాడు, ప్రజలలో తిరుగుతుంటే పోలీస్ వ్యవస్థ నుంచి తెలిసే దానికంటే కూడా ప్రజలలో తిరిగినప్పుడు వారు మీరు తెచ్చిన సమాచారంతో వాళ్ళు కూడా సంతోషపడతారు. ఈ సమాజానికి ఇంకా కొద్దిగా ఎక్కువ మేలు జరిగే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వారిని కూడా రిక్వెస్ట్ చేసి ప్రతి ప్రోగ్రాంలో వారి ఇన్వాల్వ్మెంట్ ఉండేటట్టు చూసుకుంటున్నాము. మరి మరొక్కసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అహర్నిశల కృషికి ఎనలేని కృషి చేస్తున్నాడు. వారికి మనస్ఫూర్తిగా నేను వారిని అభినందిస్తున్నా, రేపు కూడా అభినందిస్తా, ఎల్లవేళలా అభినందిస్తా. ఎందుకంటే పేద ప్రజల కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి కాబట్టి వారిని ఎల్లప్పుడూ దైవశక్తి వాళ్ళకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, వారు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. అప్పమన్న కూడా మీరు నమ్మండి నమ్మకండి, కారు ఎక్కంగానే ఈ రాష్ట్ర రోడ్లు భవనాల మంత్రి శాఖతో మాట్లాడదామని చెప్పేసి ఫోన్ చేసిన. వారు ఒక ప్రోగ్రాం ఉండడం వలన మాట్లాడలేకపోయినా తర్వాత వాళ్ళు చేస్తే నేను మాట్లాడినా, వాళ్ళు రేపటి నుంచి పని స్టార్ట్ అవుతుందని చెప్పేసి. కొద్దిగా ఎవరైతే ఈ కాంట్రాక్ట్ పొందిందో, కాంట్రాక్ట్ పొందిన ఆయన ఒక 3-4 సంవత్సరాల కిందట కాంట్రాక్ట్ వచ్చింది. ఆయన రేట్స్ ఏదో రివైజ్ కోసం ఇన్ని దినాలు ఇచ్చేసిండ్రు, అది కూడా సార్ట్అవుట్ అయిపోయింది. తప్పకుండా ఈ 1 వీక్ లోపల ఆ రోడ్డు ప్రారంభం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. అట్లనే స్పీకర్గా నాకున్న పరపతితోని ఢిల్లీలో రోడ్డు భవనాల మంత్రి నితిన్ గడ్కరీ గారిని కలిసి వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రిప్రజెంటేషన్కు ఆన్సర్ వచ్చింది, మీరు ఇమీడియట్గా దాని ప్రపోజల్ నాకు తీసుకురండి, నేను అన్ని శాంక్షన్ చేసేస్తానని చెప్పిండు. మరి ఒకటి మన్నెగూడ, వికారాబాద్, తాండూరు, జహీరాబాద్, బీదర్, 4,250 కోట్ల రూపాయల రోడ్. అది సేమ్ అప్ప జంక్షన్ టు మనగూడకి ఏదైతే రోడ్ అవుతుందో సేమ్ కంటిన్యూ రోడ్ బీదర్ దాకా, దానికి 4,200 కోట్ల రూపాయలు. అట్లనే తాండూరు, కోట్పల్లి, సదాశివపేటకు రోడ్ ఏదైతే ఉన్నదో ఆ రోడ్ ఒకటి. మరి అట్లనే హైదరాబాద్, శంకర్పల్లి, మోమిన్పేట్, బుధేరా అదొక రోడ్డు. మరి అట్లనే ప్రగతి రిసార్ట్స్ అక్కడ నుంచి సిద్ధులూరు, సిద్ధులూరు నుంచి వికారాబాద్ ఆ రోడ్డు, 4 రోడ్లు 10,000 కోట్లతో ప్రపోజల్స్ తయారు చేసిన ఈ మధ్యకాలంలో పార్లమెంట్ స్టార్ట్ కాగానే ఆ ప్రపోజల్ తీసుకొని పోయి ఇమీడియట్గా శాంక్షన్ వచ్చేటట్లు ప్రయత్నం చేస్తానని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. మన వికారాబాద్కు సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ ప్రపోజల్ తయారు చేసిన 800 కోట్లతో ఔటర్ రింగ్ రోడ్ 10 కిలోమీటర్స్ అంటే మన కూడా దిగేటట్టు. అట్లనే త్రిపురాలు ఏదైతే మీరు అడుగుతున్నారో మిర్జాపూర్ దాకా వస్తుంది, దానికి దీనికి డిస్టెన్స్ కొంతనే ఉంటుండొచ్చు అనుకుంటున్నా నేను.
4-5 kilometres, 4-5 kilometres ఉంటుంది అంతే.
ఎంతనో కొంత ఉంటుంది, ఆ కొంత కూడా డిస్టెన్స్ కల్పిస్తే మనకు వికారాబాద్ లోపలికి వెహికల్స్ వచ్చే ప్రసక్తే ఉండదు, బయటికి వెళ్ళిపోయే ఉంటుంది. అది కూడా అతి తొందరలో ఈ 800 కోట్ల రూపాయల ప్రపోజల్ కూడా ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తున్నాం. త్రిపుల్ ఆర్ పనులు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి తొందరగా చేయాలనే ఉద్దేశం ఆయనకు ఉన్నది. ఇంతకు ముందున్న ప్రభుత్వం కానీ ఇంతకు ముందున్న ప్రభుత్వ పెద్దలు కానీ త్రిపుల్ ఆర్ను 30 ఏళ్ళకు వదిలేసుకున్నారు. దాన్ని కూడా ఎక్కడ కూడా ఆర్థిక సంక్షోభం ఈ రాష్ట్రంలో ఉన్నా కూడా దాన్ని కూడా ఎక్కడ ఇది చేయకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి త్రిపుల్ ఆర్ మీద కూడా చాలా గట్టి చర్యలు తీసుకొని తొందరగా స్టార్ట్ చేసి దాంట్లో ల్యాండ్ అక్విజిషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసే ప్రక్రియలో కూడా ముఖ్యమంత్రి ఉన్నారు. తొందరగా స్టార్ట్ అవుతుంది. రాబోయే రోజులలో వికారాబాద్ నియోజకవర్గానికి కానీ వికారాబాద్ జిల్లాకి కానీ మహద్దశ ఉంటుంది. 10 సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ఏదైతుందో ఒక 30-40 సంవత్సరాలు వెనుకపోయినాం. మళ్ళా దాన్ని ముంగలు తెచ్చే ప్రయత్నం యాజ్ ఎ స్పీకర్గా మరి ఈ జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి అన్ని విధాల వారి సపోర్ట్ తీసుకుంటూ జిల్లాను కానీ లేకుంటే వికారాబాద్ నియోజకవర్గాన్ని కానీ పెద్ద ఎత్తున మనము అభివృద్ధి చేసుకునే కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ,
సార్, రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాకు పసుపు బోర్డు మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వంతో మన తాండూరుకి కంది బోర్డు కోసం మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా సార్?
కంది బోర్డు వస్తుందా ఉంటుందా లేదా, అది పసుపు బోర్డు ఇంతకుముందు ఉండే, దాన్ని తీసేసిండ్రు, మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసిండ్రు. కానీ కంది బోర్డు అనేది ఇంతకుముందు అయితే ఇప్పుడు లేదు. అట్లా ఏదైనా ఉంటుందా ఏందా అనేది అయితే తెలుసుకుంటా. ఎందుకంటే మనది భారతదేశంలోనే మన కందిపప్పు చాలా ఫేమస్, తాండూరు కందిపప్పు అంటే చాలా ఫేమస్. దానికి కూడా ఏదైనా ఉంటే తప్పకుండా లోకల్ ఎంపీ ఉన్నారు విశ్వేశ్వరరెడ్డి, వారితో మాట్లాడి అట్లాంటిది ఏదైనా బోర్డు గిట్ట ఉంటే ఆ బోర్డు పెట్టడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అన్న, ఇంకోటి 170 ఒకటి, 133 అన్న.
ఇప్పుడే అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పి కూడా ఒక 15 డేస్ అయింది. ఒకటి Kodangal, Parigi, Naskal, Vikarabad 173, 174 crores road already tender అయ్యింది. రెండవది బొమ్రాస్పేట, నాగారం, మోమిన్ఖానా, గోధుమగూడ, వికారాబాద్ 135 కోట్లతోని అది కూడా ఇప్పుడు టెండర్ అయిపోయింది. ఈ రెండు రోడ్లు కూడా టెండర్లు అయిపోయి పని స్టార్ట్ అయిపోతుంది. అతి తొందరగా పని స్టార్ట్ అయిపోతుంది. రోడ్ల సమస్య మీకు తెలియని కాదు, మీకేం కొత్త కాదు, మీకు తెలియని కాదు. పాత ప్రభుత్వం చేసింది చూసిండ్రు, ఇప్పుడు చేస్తున్న పనులు చూస్తున్నారు. ఏ ఊరికి కూడా సైకిల్ పోయే పరిస్థితి లేని పరిస్థితులలో కాంగ్రెస్ వచ్చింది. అన్ని రోడ్లు నడుస్తున్నాయి. పంచాయతీరాజ్కి సంబంధించి కానీ, ఆర్ఎండ్బికి సంబంధించి కానీ, ఒక్క వికారాబాద్కు మాత్రం దగ్గర దగ్గర 300-350 కోట్ల దాకా ఇప్పటికే శాంక్షన్స్ రావడం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున వస్తాయి తప్పకుండా. అభివృద్ధి విషయంలో మీరు నన్ను ఏం అడగకుండా ఇంకా వేరే ఏమైనా అడిగేది ఉంటే చెప్పుంటే దాని విషయంలో నేను చెప్తాను. అభివృద్ధి చేయాలనే దృక్పథం నాకున్నది, చేస్తాడు అనే గ్యారంటీ నన్ను గెలిపించిన ప్రజలకు ఉన్నది. మీరు వేరే ఏమన్నా అడిగితే చెప్తారు. చెప్పండి. చేసిండ్రో నేను నా పేపర్లు అన్నీ ఉన్నాయి. 7 ఆర్ఓబి తీసుకున్నాను. 7 ఆర్ఓబీలు. ఒకటి వికారాబాద్ టు అనంతగిరిగుట్ట, 2 వికారాబాద్ రామాయగూడ, 3 వికారాబాద్ గరిడేపల్లి, 4 వికారాబాద్ గేటువరంపల్లి, 5 వికారాబాద్ వరంపల్లి, 6 వికారాబాద్ వరపల్లి, 7 వీర్లపల్లి. ఈ 7 రోడ్లను అసెంబ్లీ నడిచేటప్పుడే 7 ఆర్ఓబి బ్రిడ్జ్లను అసెంబ్లీ నడిచేటప్పుడే.
రైల్వే జిఎంను పిలిచి, మన చీఫ్ ఇంజనీర్ని పిలిచి ఈ 7 ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విశ్వేశ్వరరెడ్డి ఎంపీ ఉన్నాడు కాబట్టి వారికి చెప్పకుండా చేస్తే మంచిగా ఉంటుందని వారికి కూడా చెప్పడం జరిగింది. అది కూడా పార్లమెంట్ నడిచేటప్పుడు పోయి సాధ్యమైనంత వరకు ఫస్ట్ ప్రియారిటీ కింద వికారాబాద్లో అనంతగిరి ఏదైతే ఉందో, ఎందుకంటే హాస్పిటల్ మనకు అవతల సైడ్ వస్తుంది, హాస్పిటల్ ట్రాక్ అవతల సైడ్ వస్తున్నది కాబట్టి అది అత్యవసర పరిస్థితులలో మనకు అవసరం ఉన్నది కాబట్టి తప్పకుండా అతి తొందరలో ఫస్ట్ ప్రియారిటీ కింద ఇది ఆర్ఓబి తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి మీ అందరితో తెలియజేస్తున్నాను.